అండి, welcome back to my channel Aruna sree అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ అందరికీ అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు శనివారం అండి. రేపైతే ఉప ఉగాది ఆదివారం నాడు. శనివారం నాడు అయితే ముందు రోజు అమావాస్య అండి, ఉగాదికి ముందు రోజు. మా ఊరు సైడ్ అయితే అమ్మవారికి ఉపారం పెడతామండి. అందుకని ఉపారం కోసం నేనైతే ఈరోజు అన్నీ రెడీ చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఉపారం పెట్టడానికి అయితే అన్నం పప్పు వండుతున్నానండి. బూరెలు వండడానికి మినపప్పు నానబెట్టాను. చలివిడి వడపప్పుకి పెసరపప్పు నానబెట్టానండి. శుభ్రాలన్నీ చేసుకుంటున్నానండి. ఒక పక్క వంట చేస్తాను. శివుడు పార్వతి అంటారు కదండి, సందుకాలు రుబ్బురోలును. ఇట్లకైతే ముగ్గులు పెట్టి పసుపు రాసి ముగ్గులు పెట్టానండి తులసమ్మ దగ్గర అని. ఇప్పుడైతే బూరెలు వేద్దామని బూరెలు అయితే వేస్తున్నాను. ఒకప్పుడైతే బూరెలు వేయడం వచ్చేది కదండి, ఇప్పుడైతే నేర్చుకున్నాను. మా అమ్మమ్మ గారు ఉన్నప్పుడైతే అన్నీ మా అమ్మమ్మే చేసేదండి. నాకు బూరెలు అవి చేసి నేను దండం పెట్టుకుంటే అన్నీ రెడీ చేసి ఇచ్చేసేది. తను లేనప్పటి నుంచి నేనే అన్నీ నేర్చుకున్నానండి, ఒకటి ఒకటిని. ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను. బూరెలు అయితే వండేసానండి. ఇప్పుడైతే దేవుడి మూల సర్దుతున్నాను. తూర్పు కాసి గోడకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు పెట్టి తల్లికి నూకాల తల్లికి ఉపారం పెడతామండి. ఇప్పుడు ఉగాదికి ముందు రోజు మా సైడ్ అంతా నూకాల తల్లికి జాతర చేస్తారండి. అనకాపల్లి సైడ్ కూడా చేస్తారండి నూకాల తల్లి జాతర, చాలా బాగా చేస్తారు. మా సైడ్ కూడా బాగా చేస్తారండి. నేనైతే ఇప్పుడు అన్నీ రెడీ చేస్తున్నాను. దేవుడి మూల సర్దుకుంటున్నాను, పువ్వులు అవి సర్దుకొని. ఉపారం పెట్టడానికి అయితే అరిటాకులో కానీ ఇస్తరాకులో కానీ పెడతామండి. ఈ బొడ్డాకులు బొడ్డాకులు కూడా తీసుకొని అవి ఇస్తరాకు కింద కుట్టి ఇందులో కూడా పెట్టచ్చండి. అందుకే ఇవి తీసుకొని పెడుతున్నాను, కుడుతున్నాను ఆకు. ఇస్తరాకు అయితే కుట్టడం అయిపోయిందండి. ఈ ఆకులు అయితే ఇప్పుడు నేను వండుకున్న అన్నం, పప్పు, చలివిడి వడపప్పు, ఈ పొంగుబూర్లు ఇవన్నీ పెట్టి అయితే నేను తల్లికి ఉపారం పెట్టానండి. ఈ తల్లికి చికెన్ పాక్స్ అంటారు కదండి, అదే అమ్మవారు వచ్చిందనేసి అలాంటివి ఏమీ రాకుండా తల్లి అందరినీ చల్లగా చూడాలనేసి కంపల్సరీ ప్రతి ఇంట్లోని ఉగాదికి ముందు రోజు అయితే ఈ పండుగ అయితే చేసుకుంటారండి మా సైడు. తల్లికి ఉపారం పెట్టి శాంతించమని దండం పెట్టుకుంటారు. అందుకే సాయంత్రం చేసి కూడా గుడికి వెళ్తారండి. మాకైతే పక్క ఊర్లో ఉందండి గుడి, మా ఊర్లో అయితే లేదు. మేము పక్క ఊరు వెళ్తాము. సాయంత్రం మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక అప్పుడు సాయంత్రం వెళ్తామండి. అక్కడైతే జాతర కూడా చాలా బాగా జరుగుతుందండి. నాది పూజ అయితే పూర్తి అయిపోయిందండి. ఇదండి నేను ముందు రోజు ఉగాది ముందు రోజు చేసుకున్న పూజ, అమ్మవారికి పెట్టిన ఉపహారం. ఇలాగే చేస్తామండి.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అంతా బాగుండాలనేసి దండం పెట్టుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బయట తులసమ్మ దగ్గర కూడా నేనైతే పూజ చేసుకున్నానండి. ఇక్కడ కూడా దీపం పెట్టుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాము. సాయంత్రం మా వారు వచ్చిన తర్వాత నేను, మా బాబు, మా వారు ముగ్గురం కలిసి అయితే రెడీ అయ్యి జాతరకైతే వస్తామండి పక్కూరు. అబ్బా ఖాళీ లేదండి, ఎక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు ఎక్కడ బండి పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఇది గుడి ముందండి. ఈ గుడి ముందు ప్లేస్లో అయితే మట్టుకి జైంట్ వీలు ఇవన్నీ చాలా పెట్టారండి. ట్రైన్ ఎక్కడం బాగానే ఉంటుంది. ఆ ట్రైన్ అవి ఎక్కాలనిపించిందండి, కానీ భయం వేసిందండి నాకు కళ్ళు తిరిగితే అనేసి. దర్శనానికి అయితే మేము లోపలికి వెళ్ళాము. తల్లి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చి కూర్చున్నాము. కూర్చొని అయితే అప్పటికే చూడండి, మేము వెళ్ళేటప్పుడే చాలామంది అంటే ఇంకా చాలా లైన్ ఉందండి బయట. మేమైతే బయటకు వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికి బయట మందు కూడా సామాన్లు పేలుస్తున్నారండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాము. ఉగాది శుభాకాంక్షలు అండి ముందుగా అందరికీ. ఇది ఉగాది రోజు అండి. పచ్చడి చేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాము. ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఇప్పటి వరకు ఎప్పుడు పచ్చడి చేయలేదు, ఉగాది పచ్చడి అయితే చేయలేదు. ఈసారి మేము ట్రై చేస్తున్నాను. ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేస్తే, మా అమ్మమ్మ చేస్తే మేము తాగేసి ఎంజాయ్ చేయడమేనండి ఎప్పుడూను. నాకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా అమ్మమ్మ చేసి పెట్టేదాన్ని. తను లేని దగ్గర నుంచి మేమే ఏదన్నా చేసుకోవడం అండి. అయితే ఈ సంవత్సరం అయితే ఫస్ట్ టైం ట్రై చేద్దాము, చేసుకుందాము అని ట్రై చేస్తున్నామండి. చింతపండు అయితే నానబెట్టుకున్నాము, అదైతే పులుసు తీసేసి వేసేసుకున్నాము. తర్వాత బెల్లం కూడానండి, బెల్లంలో కూడా వడకట్టేసి ఆ వాటర్ వేసేసుకున్నాము. మామిడికాయ ముక్కలు, సపోటా ముక్కలు, ఖర్జూరం ముక్కలు, కొబ్బరి ముక్కలు, వేపిన శనగపప్పు, గ్రేప్స్ ఇవన్నీ అయితే నీట్గా కడిగేసుకొని ముక్కలు అయితే కోసేసుకున్నామండి. కోసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. వేపు అవన్నీ వేసానండి. అరటిపళ్ళు కూడానండి. ఇంకా ఏముంటే అవి వేసుకోవచ్చు అంటండి అన్ని రకాలను. ఎలా చేయాలని అడిగి తెలుసుకున్నానండి. యూట్యూబ్లో కూడా చూశాను ఒకటి రెండు వీడియోస్ చూసి ఇవన్నీ అయితే వేసేసి తయారు చేస్తున్నామండి ఉగాది పచ్చడి. మంచిగా రావాలి, ఫస్ట్ టైం ట్రై చేసినాను అనుకున్నామండి. ట్రై చేస్తున్నాము ఉగాది పచ్చడి అయితేనే. కలపడం అయిపోయిందండి ఉగాది పచ్చడి రెడీ. ఉగాది పచ్చడి అయితే రెడీ చేసేసాము. ఇదిగోండి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని దేవుడి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టేసుకున్నామండి. ఉగాది రోజు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పూజ అయితే పూర్తి అయిపోయిందండి. మా వారైతే ఉగాది పచ్చడి తాగుతున్నారు, సూపర్ వచ్చిందన్నారు ఫస్ట్ టైం చేసినాని. ఉగాది రోజు స్పెషల్స్ అయితే పులిహార, అన్నం, కూర, బెండకాయ ఎపిడి, చారు, చికెను, పాయసం అయితే చేశానండి. ఇదండి మా ఇంట్లో నేను చేసుకున్న ఉగాది పండుగ. మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.